ఆంధ్రప్రదేశ్లో వరి రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారిందని చెప్పాలి. ఇంకా చెప్పాలి అంటే వాళ్ళు ఎటు తేల్చుకోలేని అయోమయ పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. ఒకవైపు అధికారులు తుఫాను హెచ్చరికలు చేస్తున్నారు, మరోవైపు దళారుల దందా కొనసాగుతూ ఉంది. వరి పండించిన రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, పొలంలోకి వెళితే వాలిపోయిన పైరుని కోసి కుప్పలు వేసి వాటిని కళ్ళాలకు చేర్చి ఆ ధాన్యాన్ని ఇంటికి చేర్చుకోవడానికి ఎంత అధ్వాన్నమైన పరిస్థితి ఉంటుందో ఒకసారి ఊహించుకోవచ్చు. నిజంగా ఎంత బాధేస్తుందంటే ఆ సిచ్యువేషన్ కళ్ళారా చూసినా అలా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్ ఆ రైతులను కదిలిస్తే వారి వేదన వారి మాటల్లో వింటే నిజంగా ఎంత బాధేస్తుందో చెప్పలేము. తుఫాను హెచ్చరికలతోటి పండిన పంటను తెగనమ్ముకోవాలని పరిస్థితి అనమాట. 77 కేజీల బస్తా కేవలం 1300కు అమ్మేస్తున్నారు. ఏమాత్రం ఆలస్యం చేస్తే, వర్షం పడితే, ఆ చినుకు రాలితే ఉన్న ధాన్యం మొత్తం కూడా తడిచిపోయి ఇంకా నష్టపోతామనే ఆందోళనతోటి ఎంత వస్తే అంత అని తెగనమ్ముకుంటున్నారు.